సో బేసిక్లీ ఈ వాయిస్ నాకు ఎందుకో ఈ వాయిస్ గురించి చాలామంది అడుగుతున్నారు వాయిస్ కల్చర్ సేమ్ ఉంటుంది సేమ్ అట్లనే డెలివరీ ఉంటుంది టీజర్లో విన్నప్పుడు మీ వాయిస్ సేమ్ అలానే ఉంటుంది అని చాలామంది అంటున్నారు మొన్న ఇంటర్వ్యూలు చేసినారు లైన్గా రెండు రోజులు ఇంటర్వ్యూలు ఎంతమంది అడిగారుగా సో ఐ డోంట్ నో ది ఆన్సర్ టు దట్ నేను ఏం చేయాలి ఇప్పుడు విజయ్ ఫోన్ చేస్తే ఇద్దరు ఒకేసారి మాట్లాడుతుంటే మనకు క్లారిటీ వస్తుందిగా మీరు అడిగితే సరిపోద్ది కదా నేను నీలా యాక్ట్ చేస్తున్నానా బ్రో అని చెప్పి అడిగేస్తే ఆయన చెప్తాడు కదా అవును ఆయన చెప్పేస్తే సరిపోతుంది నాకు వెళ్ళు షూటింగ్ లో ఉన్నాడేమో పుట్ ఆన్ మైక్ బేసిక్లీ ద క్వశ్చన్ దట్ టైమ్ కంటిన్యూస్లీ గెటింగ్ టూ త్రీ డేస్ అండ్ ఇప్పుడు కూడా అడుగుతున్నారు ఇట్లా వాయిస్ ఏముంది నేను మెటేజ్ చేస్తున్నా అంట నేను ఏంది ఈ సంగతి మీ మీ ఒపీనియన్ ఏంటి అని నన్ను అడుగుతుర్రు నాకు తెలియదు మా అన్ననే చెప్తాడని నేను చెప్పిన కొంచెం నేనా ఉంటుంది అని మమ్మీకి కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు మాకు అది అర్థమైంది ఆ తర్వాత దాన్ని చాలా రకాలుగా వాడినాం ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి గర్ల్ ఫ్రెండ్స్ ని ప్రాంక్ చేయడానికి నేను డబ్బింగ్ కూడా పంపిద్దామని చాలా ట్రై చేసిన చేస్తే కదరా సో కాదు విజయ్ గారు ఏంది మా అన్నతో ప్రెస్ మీట ఏంది ఇప్పుడు మా సినిమా ఇది విజయ్ గారు ఏంటి దె ఆఫ్ సో క్వశ్చన్ విజయ్ గారు క్వశ్చన్ ఏంటంటే మీరు గమ్ గమ్ గణేష్ ట్రైలర్ చూసారా గమ్డే ఇప్పుడే చూసి ఇప్పుడే మా టీం మెసేజ్ పెట్టిన పోస్ట్ చేయమని ఎలా అనిపించింది మీకు ఎంజాయ్ చేసినా చాలా చాలా ఫన్ అనిపించింది ఆ కన్ఫ్యూషన్ కేయోస్ కామెడీ తర్వాత అ పర్ఫార్మర్ అంటే ఐ ఫీల్ ప్రౌడ్ తమ్ముడు మంచిగా చేస్తుండు వాడే మొత్తం చూసుకుంటుండు సో ఐ ఫీల్ వెరీ హ్యాపీ మీరు మీరు ఫ్రాంక్ చేసిన ఆ లవర్ ఎవరు ఆమె రియాక్షన్ ఏంటి ఆమె రియాక్షన్ అంటే మీరు చేశారా ఆయన చేశాడా ఆయన లవర్ ని మీరు చేశారా మీ లవర్ ని ఆయన చేశాడా నాకు లవర్ లేరండి అంటే మీరు అంటుద్ద క్వశ్చన్ నాకు ఏం క్లియర్గా చెప్పండి ఒకసారి అంటే ఫ్రాంక్ ఎవరిని చేశారు ఆ మ్యాంగ్ ఎవరిని చేశారు వాళ్ళ రియాక్షన్ ఏంటి అదే గర్ల్ ఫ్రెండ్ ఫ్రాంక్ చేశారన్నారు కదా ఎవరు గర్ల్ ఫ్రెండ్ ఎవరు చేశారు ఎవరు చే ఎవరు ఫ్రాంక్ చేశారు వాళ్ళ రియాక్షన్ ఏంటి ఆల్మోస్ట్ నా కాలేజ్ అప్పటి నుంచి ఎనీ టైమ్ రిలేషన్షిప్ లో ఉన్నప్పుడు ప్రతిసారి ఆనంద్ ప్రాంక్ లు చేస్తుంటాడు నా ఫోన్ తీసుకొని వాట్సాప్ లో వాయిస్ నోట్లు రాగానే వాయిస్ లేకపోతే ముందు వాయిస్ నోట్లు లేకపోతుండే ఫోన్ కాల్ వస్తే ఊరికేనే ఆనంద్ ఎత్తి మాట్లాడి విజయ్ గారు లాస్ట్ బేబీ ప్రీమియర్ మీరు వచ్చారు సో అది చాలా పెద్ద బ్లాక్ బోస్టర్ అయింది గమ్ గమ్ గణేష్ కి ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందంట ఐ వుడ్ లవ్ టు కాకపోతే నేను వైజాగ్లో షూటింగ్ లో ఉన్నా ఏం షూటింగ్ ఇంకా ఆడియన్స్ ఆడియన్స్ అడగమన్నారు మీరు వాయిస్ గురించి అడిగి ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నాను ఈస్ ఇట్ ఆల్ ప్రెస్ ఆర్ హోస్ట్ యాంకర్ Pre Anchor will ask different questions, I think. He'll land he'll a question later. Uh, is asking. The Anna uh, one second. Thank you, Vijay. Uh, they got clarity, I think. Yeah. One second, Oh one second, you only tell. Anarki big big hugs, lots of love. Thank you all. Thank you, Vijay. I'll uh, call you in some time. Yeah. Anandagaru? Yeah. It's it said. said. Uh -huh. గమ్ గమ్ గణేష టైటిల్లోనే చాలా పాజిటివ్ వైబ్స్ కనిపిస్తున్నాయి సో ట్రైలర్ కూడా చాలా హిలరీస్గా ఉంది సో మీరు పాస్ట్ మూవీ మీకు బేబీ అనేది చాలా కల్ట్ బాక్ బస్టర్ కొట్టారు మొత్తం ఇండస్ట్రీలోనే సో అది చాలా ఎమోషనల్ జ మూవీ అది సో దానితో కంపేర్ చేసుకుంటే డిఫరెంట్గా మీ కామెడీ ట్రై చేశారు ఈసారి సో దాని మీద ఇది ఎలా కంపేర్ చేసుకుంటా ఆడియన్స్ ఖచ్చితంగా దాన్ని చూస్తారు కదా బేబీతో కంపేర్ చేస్తారు నెక్స్ట్ ఏ వచ్చినా సార్ మూవీతో అంటే ఆడియన్స్ అలా చూస్తారా నాకు తెలియదు అంటే ప్రతి సినిమా అంటే బేబీ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంది నాకు తెలుసు ఎందుకంటే మొన్న చిత్తూరుకి వెళ్ళినప్పుడు కూడా చాలామంది బేబీ గురించి చాలా ఫ్రెష్ ఉంది వాళ్ళ మైండ్స్లో కానీ జాన్రా మనం టీజర్ ట్రైలర్ ద్వారా ఆ జాన్రా ఆ క్యారెక్టర్ అవన్నీ చూపిస్తున్నాం కదా అండ్ ఫస్ట్ టెన్ మినిట్స్లోనే మీకు అర్థమైపోతుంది ఎలాంటి సినిమా చూడ చూడబో అనేది సో ఐ థింక్ దే విల్ వాచ్ ఇట్ ఫార్ దిస్ ఫిలిం ఈ సినిమా కామెడీ కోసం ఈ సినిమా ట్విస్ట్ అండ్ టర్న్ల కోసం ఒక టెన్ మినిట్స్ తర్వాత బేబీ ఇమేజ్ ఎందుకంటే నా లుక్ కూడా చాలా డిఫరెంట్ అమ్మా సో అది మర్చిపోతారని నేను అనుకుంటాను ఓకే యాజ్ అన్ యాక్టర్గా ఒక యాక్టర్ వాళ్ళు యాక్షన్ చేయడం ఈజీ కానీ కామెడీ చేయడం అనేది టఫ్గా ఉంటుంది సో ఈ మూవీలో మీరు కామెడీ ట్రై చేస్తారు కదా సో ఎలా బ్యాలెన్స్ చేస్తారు యాక్షన్ ప్లస్ కామెడీని నాది చాలా సటిల్ కామెడీ ఉంటుంది దీంట్లో అది క్రాక్ చేయడానికి కొంచెం కష్టమైంది నేను ఉదయ్తో మన ఇమాన్యుల్తో చాలా వర్క్ చేసిన ఆల్రెడీ చెప్పిన కదా అండ్ ఇది ఈ సినిమాలో కామెడీ నేను ఒక్కడనే చేయట్లేదు చాలామంది ఈవెన్ మన నయం చేస్తున్న ఒక చిన్న బిహేవియర్లో కూడా కామెడీ ఉంటుంది ప్రతి ఒక్క క్యారెక్టర్ ద్వారా ఒక కామిక్ వేలో కన్వే చేయబోతున్నాం అనేది ట్రైలర్లో అర్థమవుతుంది సో ఐ థింక్ బేబీలో ఒక కల్ట్ డైలాగ్ అనేది క్రియేట్ చేశారు అది నా పిల్ల అని చెప్పేసి ఇందులో కూడా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయచ్చా అండ్ ఆ డైలాగ్ ఒకసారి చెప్తే బాగుంటుంది అంటే ఈ ట్యాటూ చుట్టూ ఉంటుంది ఒక కంటిన్యూస్ థ్రెడ్ అది కొంచెం రిపీటెడ్గా అందరికి ఎక్కేస్తుంది అనమాట అది సో ఎప్పుడు కావాలన్నా నేను ఈ టాటూ వాడేస్తుంటాను అనమాట నా ఫేవర్లో సో అలాంటి కామెడీ ఉంటుంది ఈ సినిమాలో నాట్ పర్టికులర్లీ డైలాగ్ యా ఇప్పుడు మీ ఫ్యాన్స్ ముందు ఒకసారి డైలాగ్ చెప్తారు ఏది అది నా పిల్లరా ఓహో నా పిల్ల ఎక్కడ నుండి మీ పక్క ఇక్కడ అనురాగ్ అనురాగ్ హియర్ హియర్ చెప్పండి అన్న సరే ప్రతి ఒక్క ఈవెంట్లో చెప్తున్నారా ఇదే చెప్పండి అది నా పిల్లరా అని ఏడవాలి దానికి అప్పుడే ఎఫెక్ట్ ఉంటుంది సో సిక్స్ సిక్స్ ప్యాక్ చేశారు కదా సిక్స్ ప్యాక్స్ చేయడానికి ఎన్ని రోజులు పట్టింది విజయ్ సహాయం అనేది తీసుకున్నారు సారీ విజయ్ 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 ఏమైనా హెల్ప్ తీసుకున్నారా సిక్స్ ప్యాక్స్ చేయడానికి ఎన్ని రోజులు పట్టింది నాకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ ప్లస్ టైం తీసుకున్నా అంటే సిక్స్ ప్యాక్ అనేది ఊరికినే రాదు ఎవ్రీడే డిసిప్లిన్ తోటి వర్కౌట్ చేస్తూ డయట్ అవన్నీ ఫాలో అయ్యి అండ్ వన్ ఇయర్ మనం కంటిన్యూస్గా వర్కౌట్ చేస్తుంటే లాస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది కదా అది చాలా ఇంటెన్స్ ఉంటుంది లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే ఇంకా ఇంటెన్స్ ఏంటంటే వాటర్ తాగొద్దు ఎందుకంటే ఉట్టి మన బాడీలో ఒక వాటర్ కంటెంట్ తోటి కొంచెం ఫ్యాట్ లాగా అనిపిస్తుంది అనమాట సో ఆల్మోస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నేను ఓన్లీ త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తాగుతూ సిప్ చేస్తూ నాకు నరకం కనిపించింది అనమాట నేను భయపడుతుండే ఎందుకంటే వాటర్ హైడ్రేషన్ లేకపోతే మన కొన్నిసార్లు హార్ట్ అటాక్స్ అట్లాంటివి అవుతుంటాయి కదా నేను ఇమ్మీడియట్లీ విజయ్ దగ్గరికి పోయి ఏంటి నువ్వు ఎట్లా మేనేజ్ చేస్తున్నావు సో ఐ వాస్ థేకింగ్ హెస్ హెల్ప్ అండ్ ఎవ్రీథింగ్ హీ వాస్ వెరీ హెల్ప్ఫుల్ ఆయన నన్ను అవుతుండే నన్ను చూసి నా బాధను చూసి ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు అది ఇదని చెప్తాడు కానీ హీ హెల్ప్ అ లాట్ డెఫినెట్లీ ఆల్ ది బెస్ట్ యా థ్యాంక్ యూ